పైసలు పెట్టినాడని ఆనందంగా పోయినా మేము. హైదరాబాద్ బస్సులు అన్నా, హైదరాబాద్ బస్సులే లేవంట.
ఎట్లా హైదరాబాద్ చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా పోతాం మేము చెప్పండి?
కొనుగోలు చేసుకున్నా కానీ ఎక్కడ పోవాలి?
మొత్తం అన్యాయం, ఇంత ఘోరంగా ఉండొద్దు.
ఇబ్బంది పడతాను. డబ్బులు ఇచ్చి ఎక్కే బస్సే కావాలి.
పైసలు ఇచ్చినప్పుడు
వచ్చినామన్న బస్ స్టాండ్ కి 7 అవుతుంది, ఒక్క బస్సు లేదు.
ఓకే. ఆ, ఆ.
పిల్లోడిని ఎత్తుకొని నేను ఒక్కొక్క బస్సు తిరిగినా.
ఎక్కడి నుంచి ఎటు పోతున్నారు? ఎక్కడి నుంచి ఎటు పోతున్నారు?
నేను ఇక్కడ వేములవాడ నుంచి సికింద్రాబాద్ పోవాలి, జేబీఎస్ పోవాలా.
ఆ, ఆ.
ఎన్ని గంటల నుంచి ఉంటున్నాం?
4 గంటల నుంచి ఉంటున్నా నేను ఇప్పుడు.
ఇక్కడ ఆర్టీసీ అధికారులు అడిగిరా?
3:30 అంటున్నావే. అడిగినాం, ఆయన ఏమంటుండో ఎవరు చెప్పాలమ్మా?
ఆ,
మా వాళ్ళు ఏ సార్ చెప్పాలమ్మా? మేము అని మాట్లాడుతుండే అంటే నువ్వు ఎవరి దగ్గర జీతం తీసుకుంటున్నావు ఆయన చెప్పమన్నావు.
ఆ, ఆ.
పైసలు పెడదామన్నా కానీ
మాకు లేదమ్మా, టైం పడుతుంది, టైం పడుతుంది, ఉండండి అని మాట్లాడుతుండ ఆయన.
ఎప్పుడు పోవాలి పిల్లలు?
ఇంత చిన్న పిల్లల్ని వేసుకొని మేము లగేజ్ వేసుకొని దేవుని కాడికి వచ్చినామన్నా, జాతరకు వచ్చినాం మేము.
ఎందుకు వేములవాడకి ఎందుకు వచ్చారమ్మా?
జాతరకి మండే సండే ఉంటారని తెలుసు కదా, అలాంటప్పుడు బస్సు వేయాలని తెలుసు కదా, మమ్మల్ని ఎందుకు ఇట్లా వేధించడం?
అంటే అంటే ఫ్రీ బస్సులతోనే బస్సులు తక్కువ వేసిరంటారా?
అవును, ఫ్రీ బస్సు వల్లనే మాకు టార్చర్. మేము పైసలు
ఆ.
మీకు ఫ్రీ బస్సు కావాలా?
మాకు ఫ్రీ బస్ అవసరం లేదన్న, మేము డబ్బులు ఇచ్చినా మేము మనశ్శాంతిగా పోవాలనుకుంటున్నాం. మాకు డబ్బులు పోయినా సరే మేము మనశ్శాంతిగా
ఆగేవా
ఫ్రీ బస్ అయితే ఎప్పుడు వేసిండో మొన్న ఫ్రీ బస్ అయితే ఎప్పుడు వేసిండో మాకైతే తుర్తిగా ఈడ ఎక్కిన దిగుదామన్న తుర్తి లేదు.
పోవాలనుకుంటున్నాం. అంతే. మాకు ఫ్రీ బస్ అవసరం లేదు. మేము డబ్బులు ఇచ్చిన మేడం మేము మంచిగా సేఫ్ గా మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాం.
నానా ఇబ్బంది పడతాను ఫ్రీ బస్ అన్న. డబ్బులు ఇచ్చినప్పుడే మంచిగా పోయినాము,
అమ్మ నువ్వు గిడికి రా. నువ్వు ఓ తల్లి రా, ఓ తల్లి గిడికి రా.
అర్థమైందా? బస్సులు అయితే ఎప్పుడు వేసిండ్రు, వేసిన కాంచి నానా ఇబ్బంది పడుతున్నాం మేము.
ఓ అమ్మ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఎక్కడి నుంచి?
జగద్గిరిగుట్ట, హైదరాబాదు జగద్గిరిగుట్ట కాంచి వచ్చినాం మేము.
ఇక్కడ దర్శనానికి వచ్చినావా? బస్సులు లేవా?
బస్సులు లేవు. 3:30కు వచ్చినా నేను.
ఎంతమంది వచ్చారు?
ముగ్గురు పిల్లలు 3:30కు వచ్చినాం బస్ స్టాండ్లకు.
ఆ, ఉమ్.
పైసలు పెట్టే బస్ అన్న లేదంటారు,
ఫ్రీ బస్సులే లేవు అసలు. లేడీస్
లేదంటారు.
డిలక్స్ ఎందుకు ఏమన్నారు? లేడీస్ అని చెప్పినప్పుడు లేడీస్ పెట్టండి ఫస్ట్. మహిళలు ఇక్కడ వరకు
బస్సా మీకు బస్సు లేదా?
పిల్లలు ఉన్నారు. ఏ మాత్రం జగద్గిరిగుట్ట ఎక్కడ ఉంది?
ఇక్కడ జగద్గిరిగుట్ట, ఎక్కడ కుక్కుడుపల్లి,
రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టారు ఫ్రీ బస్సు?
మోసం చేసి గెలిచి
ఎందుకండి పెట్టి ఏం న్యాయం చేయలేదు.
ఏం న్యాయం చేసిండు ఆయన? రెడ్డి రెడ్డి
పెట్టాలి బస్సులు, పెట్టండి.
వాడు కోడి ముక్కోడైనా వాడే న్యాయమైండు.
ఒక్క బస్సు కదలలేము ఇప్పుడు.
వాడు వాడు కోడి ముక్కోని, వాడు వేసిన కాంచి నానా ఇబ్బంది పడుతున్నాం మేము.
పిల్లల్ని తిరుగుతున్నా నేను.
ఓ అమ్మ నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఎక్కడి నుంచి?
జగద్గిరిగుట్ట, హైదరాబాదు జగద్గిరిగుట్ట కాంచి వచ్చినాం మేము.
ఇక్కడ దర్శనానికి వచ్చినావా? బస్సులు లేవా?
బస్సులు లేవు. 3:30కు వచ్చినా నేను.
ఎంతమంది వచ్చారు?
ముగ్గురు పిల్లలు 3:30కు వచ్చినాం బస్ స్టాండ్లకు.
ఆ, ఉమ్.
పైసలు పెట్టే బస్ అన్న లేదంటారు, లేదంటారు.
ఫ్రీ బస్సులే లేవు అసలు. లేడీస్ డిలక్స్ ఎందుకు ఏమన్నారు? లేడీస్ అని చెప్పినప్పుడు లేడీస్ పెట్టండి ఫస్ట్. మహిళలు ఇక్కడ వరకు పిల్లలు ఉన్నారు.
బస్సా మీకు బస్సు లేదా?
ఏ మాత్రం జగద్గిరిగుట్ట ఎక్కడ ఉంది?
ఇక్కడ జగద్గిరిగుట్ట, ఎక్కడ కుక్కుడుపల్లి, మోసం చేసి గెలిచి ఏం న్యాయం చేసిండు ఆయన?
రేవంత్ రెడ్డి ఎందుకు పెట్టారు ఫ్రీ బస్సు? ఎందుకండి పెట్టి ఏం న్యాయం చేయలేదు.
రెడ్డి రెడ్డి వాడు కోడి ముక్కోడైనా వాడే న్యాయమైండు.
పెట్టాలి బస్సులు, పెట్టండి. ఒక్క బస్సు కదలలేము ఇప్పుడు.
వాడు వాడు కోడి ముక్కోని, వాడు వేసిన
పిల్లల్ని తిరుగుతున్నా నేను.
నీళ్ళు కూడా లేవు మాకు.
నానా ఇబ్బంది పడతాను, పువ్వు లేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
హైదరాబాద్ అన్న.
4 hours 5 hours ఎవరు వెయిట్ చేస్తారు? 4 hours 5 hours ఎప్పటి వరకు వేములవాడ గుట్ట బస్సులు ఏమి రావా అండి?
రావు.
సికింద్రాబాద్ నుంచి రావా? ఇప్పుడు ఇది జాతర టైం ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు ఫ్రీ బస్సులని?
నిమిషానికి ఎక్కిన దేవుని కాడికి.
ఎవరు చూడు, ఎక్కడ బస్సు ఆపమంటే ఫ్రీ బస్సులు కాదు, ఇవి బస్సులు కాదు,
ఊరు బస్సులు ఊరే ఎక్కాలి, సిటీ బస్సులు సిటీ ఎక్కాలి.
లేడీస్ బస్సులు ఇప్పుడు ఎందుకండి బస్సులు అంత ఏ బస్సులు కదలొద్దు ఇప్పుడు, ఏ బస్సులు కదలనివ్వము.
మా ఆయన కూడా లేడు. నాలుగు బస్సులు
హైదరాబాద్ లో కూడా సేమ్ పరిస్థితి, బస్సులు ఆపమనేస్తున్నారు.
సాపిచ్చిన వాళ్ళనే సాపిన లేరు.
ఆల్రెడీ వాళ్ళని కూడా అడిగినామన్నా, 7:30కు వస్తారన్న, 7:30 కూడా ఇంకా బస్సు
వరంగల్ బస్సు రోడ్ వరంగల్ ఎక్కాలట, తొర్రూరు బస్సు రోడ్ తొర్రూరు ఎక్కాలట, సిటీ బస్సు రోడ్ సిటీలో ఎక్కాలట. కానీ మళ్ళీ బస్సు ఎక్కలేరట. మొన్న వేములవాడకు రావాలంటే నానా ఇబ్బంది పడి ఆడెక్కినా ఈడెక్కనిస్తలేదు, ఈడెక్కినా వాడెక్కనిస్తలేదు, నానా గోసపడ్డా మేము. అవతారం ఎత్తున్నాం. ముగ్గురు పిల్లలు, రెండు బ్యాగులు.
ఏసీ రూమ్ పెట్టుకొని వాడు మంచిగా మాట్లాడుతూ
ఏది అడిగిన అంటారు కదా,
కేసీఆర్ ఉన్నప్పుడు ఏమయ్యా నెక్కలు పెట్టిందా?
లేదు. ఒక్కనాడన్న వాడు వంకర ముక్కడో సచ్చ ముక్కడు కానీ వాడే నయమైంది. అబద్ధం వద్దు. రెడీ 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 నాకు ముద్దు చూపెట్టిండు.
అసలు బుద్ధి లేని బాడుకావు వానికి వేసి రోడ్డు, బుద్ధి లేని బాడుకావులు ముండలు వానికి వేసి రోడ్డు.
బతుకమ్మ ఆడల బతుకమ్మ ఆడల మొగలకు దేశం లేదు, ఆడల దేశం ఇదేనా మాకు?
ఆయన సొమ్ము తిని ఆయనకే చిచ్చు పెట్టారు.
నమ్మిరు వాళ్ళు మంచిగా వీడు కేజీలు కానీ వీడు మన గుర్తు
ఇన్ని రోజులు పెట్టుకున్నామా తిరిగినాము, ఫ్రీ బస్సులు అవసరం లేదు, టికెట్ పెట్టుకొని తిరుగుతాం.
వద్దులే నాయన, బస్సులు వద్దు మాకు. నిమిషం నిమిషాలు బస్సులు అయితే చాలు మాకు. ఫ్రీ బస్సులు వద్దు నాయన, చాలు.
ఫ్రీ బస్సులు వద్దన్న, మాకు ఇచ్చినా సరే మేము మనశ్శాంతిగా మా ఇంటికి పోవాలి అంతే సేఫ్ గా.
5 సంవత్సరాల గోస 5 రోజులు చూపెడతాను మాకు.
గుడిలోకి వచ్చి మేము
మేము టైంకి ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఎంత అవుతుందన్న?
దేవుని కాడికి వచ్చిన చూపెట్టారు మాకు.
నేను 7:30 అవుతుంది. మేము ఏం కావాలి? మేము జేబీఎస్ వెళ్ళే వరకు ఏ టైం కావాలి? జేబీఎస్ నుంచి ఈసీఎల్కి వెళ్ళాలి మళ్ళీ. ఆ నుండి బస్సులు లేకపోతే మా పరిస్థితి ఏంది? ఏడ వండుకోవాలి? మేము ఏడ వండుకోవాలి జేబీఎస్ నుంచి? ఎటువంటి టైంలో మేము జేబీఎస్
మళ్ళా బస్ ఎక్కితే ఇన్నాళ్ళు ఉప్పల్ రింగ్ రోడ్డు, సికింద్రాబాదు, తార్నాక ఇవన్నీ
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా.
పనికిరాని పాలన ఎందుకు వేస్ట్ దండగా.
ఇది వచ్చిండు, ఫ్రీ బస్ పెట్టిండు, బస్సు వచ్చిండు, మా పక్క ఇంకా వాడు ఉన్నారా? వాడే పక్క ఇది వచ్చింది, ఫ్రీ బస్ పెట్టి బస్సులో లేదు అసలు. ఒక్క చిన్న అమ్మాయి 3 గంటలకు వచ్చే అసలు మేము
ఇట్లాంటి పిల్లలు ఒక్కరిద్దరు కాదు.
ఏం మనిషి వాడు?
వెయిట్ చేయండి. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు ఎలా వెయిట్ చేస్తారండి?
ఇగో దేవుని కాడ లైన్ కట్టిన కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళ ప్యాకెట్ ఇచ్చిండు, నీళ్ళ ప్యాకెట్ ఇచ్చిండు.
4-5 అవర్స్ ఎందుకు ఎవరన్నా అడిగారా? ఎవరన్నా అడిగారా ఫ్రీ బస్సులను?
కనీసాన్ని మంచినీళ్ళు పోతే గతి లేదు.
బస్
అలా వచ్చి రోజుకి ఇచ్చి.
ఎవరు ఎవరు వస్తారు?
కాదు, నేను ఇప్పుడు 20 సంవత్సరాలు నాకు అమ్మవారు వచ్చే కంజరానికి కాబట్టి
ఎవరు పెట్టుకున్నారన్నా?
ఫ్రీ బస్సులు రావాలా?
ఫ్రీ బస్సులు రావాలి, ఒక్కటి రాకూడదు, డిలక్స్ బస్ ఒక్కటి రాకూడదు.
ఇదే అమ్మ బొమ్మలు.
అందరికీ ఆర్టీసీ బస్సులను ఆదరిస్తున్నందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేయడం వలన దేవాలయాలు అనేటువంటి వేములవాడ, యాదగిరిగుట్ట, భద్రాచలం లాంటి ప్రదేశాలకు విపరీతమైన రష్ పెరిగింది. ఇక్కడ మన వేములవాడ రాజన్న వచ్చేసి మాస్ దేవుడు. చాలా పబ్లిక్ కూడా బీద కుటుంబాల నుంచే వస్తారు ఇక్కడికి. వాళ్ళంతా కూడా ఫ్రీ బస్సెస్ గురించి వెయిటింగ్లో ఉన్నారు పొద్దున్న నుంచి. దాదాపు శుక్రవారం నుంచి ఇక్కడ డంప్ అయిన వాళ్ళంతా కూడా ఈరోజు మంగళవారం నాడు బద్దిపోచమ్మ చేసుకున్న తర్వాత బయలుదేరే ఆనవాయితీ ఉంది కాబట్టి ఈరోజు మా మీద కొంచెం ఎక్కువ జనం మన మీద బస్ స్టాండ్లకు రావడం జరిగింది. దానికి అనుగుణంగా మా ఆర్ఎం గారి, మా ఈడీ గారి ప్రోద్బలంతో దాదాపు 100 బస్సులు వరంగల్ సెక్టార్లో, 22 బస్సులు ఇప్పటి వరకు సికింద్రాబాద్ సెక్టార్లో ఆపరేట్ చేయడం జరిగినది. బస్సులు ఒక స్టేజీలో ఒక ప్యాసింజర్ దిగితే 5గురు ప్యాసింజర్లు ఎక్కుతున్న సందర్భంలో బస్సులు చాలా డిలేగా నడుస్తున్నాయి. దానివల్ల మాత్రమే డిలే జరుగుతుంది కానీ బస్సులకు ఎక్కడ ఎటువంటి అవరోధం లేదు. బస్సులైనా వస్తున్నాయి. ఇప్పుడు జేబీఎస్కి వెళ్ళడానికి దాదాపు 3 బస్సులు మనకు అందుబాటులోకి వస్తాయి. ఒకటి కలెక్టరేట్ దాటింది, ఒకటి డిపో దాటింది, ఒకటి బస్ స్టాండ్లో ఉన్నది. ఇంకొక 15 నిమిషాలలో మనకు జేబీఎస్కు 3 బస్సులు వస్తాయి. ప్యాసింజర్లందరినీ కూడా క్లియర్ చేసిన, లాస్ట్ ప్యాసింజర్లు క్లియర్ చేసిన తర్వాతనే మేము ఇంటికి వెళ్తామని హామీ ఇస్తున్నాం. ప్రజలందరూ ఈ విషయంలో ప్రయాణికులు ఎటువంటి అపోహలకు పోకుండా, ఎవరు చెప్పుడు మాటలు వినకుండా కొంచెం ఓపికతోటి బస్సుల గురించి వెయిట్ చేయాల్సిందిగా కోరుచు ధన్యవాదాలు.